ఎగ్జాస్ట్ ఫ్యాన్ పెట్టిస్తాము.
నమస్కారం. ఈరోజు బాలికల బీసీ బాలికల ఈ హాస్టల్ నుంచి మాట్లాడుతున్నాను. ఈ రోజున నిన్న నిన్న దినం ఒక ఇద్దరు ఆడపిల్లలు అస్వస్థ గురయ్యి, మళ్ళీ ఈ రోజు ఒక ఏడు మంది ఎనిమిది మంది దాకా అస్వస్థ గురైనారు. ఏమని పోయి హాస్పిటల్లో మెయిన్ హాస్పిటల్ పోయి పలకరించి పోయినాను. తర్వాత అక్కడ విషయం అంతా కనుక్కున్నాను. కనుక్కున్న తర్వాత ఫుడ్ ప్రాబ్లము, వెంటిలేషన్స్ ప్రాబ్లమ్ ఉందనేది ఇక్కడ వచ్చినాక తెలిసింది. ఆ పిల్లలు చెప్పడానికి చాలా భయపడుతున్నారు. ఎందుకంటే ఇక్కడ ఉండే టీచర్స్ కానీ స్టాఫ్ కానీ చాలా భయాందోళనతో వాళ్ళు చెప్పలేక కొన్ని విషయాలు చెప్పలేక భయపడుతున్నారు. వాళ్ళకు మ- మనోధైర్యం ఇచ్చి అంతా ఏముందో కనుక్కుంటే అన్ని కొన్ని విషయాలు చెప్పినారు. మళ్ళీ పిల్లలు చెప్పింది మీ మీడియా మిత్రులంతా విన్నారు. మళ్ళీ వీళ్ళు ఇక్కడ ఉండే లోకల్ ఉండే అధికారులు కానీ ఎందుకు స్పందించలేకపోతున్నాడు? ఇది division head quarter, sub collector ఉన్నారు, తహసీల్దార్ ఉన్నాడు, ఎండిఓ ఉన్నారు, తర్వాత ఇక్కడ ఉండే లోకల్లో ఉండే ఎమ్మెల్యే ఉంటాడు, ఆ, ప్రజాప్రతినిధులు ఉన్నారు. మళ్ళీ ఎందుకు దీని మీద స్పందించలేకపోతున్నారు? అక్కడ బ- మీటింగ్లు పెట్టుకొని బిస్కెట్లు తిని చైర్లో కూర్చొని ఒక ఉద్దర సలహాలు ఇచ్చడానికే నేను ప్రశ్నిస్తున్నాను కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి. మళ్ళీ ఈరోజు వీళ్ళ మీద చర్య తీసుకొని ఇక్కడ ఉండే చర్య, ఎందుకంటే వెంటిలేషన్స్ అసలు చాలా రేకులు ఉన్నాయి. పిల్లలందరూ చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. టాయిలెట్ పోవాలన్నా కూడా ఒకరు ఒకరు ఉంటే ఒక లోన్ పోతే ఇంకొకరు బయట ఆ, చూడాల్సిన పరిస్థితి ఉందంట. మళ్ళీ వెంటిలేషన్స్ చూస్తే చాలా వరకు మొత్తం క్లోజ్ చేసేసినారు. ఇంకా అండర్ కన్స్ట్రక్షన్ ఉంటేనే పిల్లల్ని పంపించి ఈరోజు ముగ్గురు పది మంది ఐదు మంది దాకా అస్వస్థ గురైనారు. ఎంక్వైరీ చేస్తే కానీ ఈరోజు ఇక్కడ వచ్చి చూసిన తర్వాత వాటర్లో బల్లిళ్ళు తిరుగుతున్నవి. ఇక్కడ చూస్తే సే- డ్రమ్ములో నీళ్లు పెట్టి తాగల్లా. ఆ, తర్వాత ఇక్కడ కాలువలోనే స్టడీ కూడా కాలువ కట్టినా దాన్ని ఓపెన్ పెట్టేసినారు. పిల్లలకు అస్వస్థ గురి కాకపోగా ఏమవుతుంది? ప్రాణాలు పోయే పరిస్థితి ఉంది. ఒకసారి దయచేసి ఉండే అధికారులకు నేను పూర్తిగా మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఒకసారి విజిటింగ్ వచ్చి దీని మీద ఏదైనా స్పందించి మంచి ఇక్కడ పిల్లలు ఆ బాలికలను మీరు మీరు కాపాడాల్సిందిగా కోరుతున్నాము. లేని పక్షంలో మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మేమే దిగి రంగంలో దిగి దీని మీద ఉద్యమిస్తామని చెప్తున్నాను. ఎందుకంటే అంటే ఇక్కడ గతం లోకల్ ఉండే ఎమ్మెల్యే, కొత్త ఎమ్మెల్యే గారు కేవలము అది అభివృద్ధి చేస్తాను, ఇది అభివృద్ధి చేసుకుంటాం, మార్పు చేస్తామంటున్నారు. ఏ మార్పు చేస్తాను మాకు అర్థం కావడం లేదు.
దయచేసి ఎమ్మెల్యే గారు ఇది దీన్ని విజిటింగ్ చేసి మీరు ఒకసారి చూడండి. మీరు చూసి మీ మనసుకు నచ్చితే, మీరు ఒక డాక్టర్ కాబట్టి మీరు అనుభవం, మీరు కంపల్సరిగా పిల్లల మీద శ్రద్ధ చూపించి వాళ్ళకి మంచి అవకాశం కల్పించాలా. గవర్నమెంట్తో మాట్లాడుకొని వాళ్ళకి ఏమి ఎక్కడి నుంచి ఇది ఇబ్బంది ఉందనేది కనుక్కొని చేయండి. ఎందుకంటే కింద నుంచి పై వరకు మీ మీ అధికారం ఉంది. కేవలం మాటలు కొట్టి పరిమితం కావద్దండి. దయచేసి ఎమ్మెల్యే గారు చేతులు కూడా చూపిస్తే మాకు కూడా సంతోషపడతాము. మీరు మీకు మీరు స్పందించకపోతే మేము కంపల్సరీ ధర్నా, పిల్లలు పట్టుకొని ధర్నా చేయడం గ్యారంటీ, ప్రభుత్వం మీద ఎండ కట్టడం గ్యారంటీ అని మేము ముఖ్యంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు కాంగ్రెస్ పార్టీ ఆదోని ఇన్ఛార్జ్ రమేష్ యాదవ్ మన.